ఒక గిరిజన మహిళకు జరిగిన సంఘటన 10 రోజులైనా ఈ ప్రభుత్వం స్పందించకుండా ఈరోజు ఉదయం ఏదో మంత్రి గారు వచ్చి చూసిపోయినట్టున్నారు. కానీ మంత్రి గారు వచ్చి చూసినప్పుడు కూడా లేడీ డాక్టర్స్ లేదనేది ఐడెంటిఫై చేయకుండా వెళ్ళిపోయిన అది నిజంగా బాధాకరం. అంటే ఈరోజు మేము వచ్చి చూస్తే కానీ నలుగురు లేడీ డాక్టర్స్ ఉన్నా కూడా ఈరోజు ఆ అమ్మాయికి ప్రైవేట్ పార్ట్స్ ఎంత డ్యామేజ్ చేస్తున్నారంటే అంత డ్యామేజ్ చేస్తున్నారు. ఎంత మానవత్వం కోల్పోయి మృగాల్లాగా ప్రవర్తించున్నారు. మాకు అర్థమైంది ఏంటంటే ఆమె ల్యాండ్ వాళ్ళకి ఇవ్వొద్దని వాళ్ళ భర్తకు చెప్పినందుకు, వాళ్ళ భర్త భయంతో ల్యాండ్ ఇచ్చినందుకు ఆ ల్యాండ్ తీసుకున్న వాళ్ళు ఈ రకమైన అరాచకం చేసిండనేది స్పష్టంగా అర్థమైంది. ఇప్పటికైనా ఈరోజు ఈ జిల్లా అంతా కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో జరుగుతున్న అన్ని ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ జిల్లాలో ఈ జరిగిన ఇన్సిడెంట్, ఒక మహిళల పట్ల జరిగిన ఇన్సిడెంట్ ఏదైతుందో ఈ సంఘటన పట్ల స్పందించాలి, రివ్యూ చేసుకోవాలి, ఏం జరిగిందని తెలుసుకోవాలి, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలి. ఎందుకంటే భూమి విషయంలోనే వాళ్ళకున్న కొంత భూమినే వాళ్ళు తీసుకోవడానికి ఆ లేడీ ఒప్పుకోలేదనే ఒకే ఒక దాంతోని అంత మానవత్వం మర్చిపోయి ఈరోజు చేస్తున్నారు. ఈ సంఘటన జరిగింది. బట్ ఇమీడియట్గా రివ్యూ చేసుకొని వాళ్ళ భూమి వాళ్ళకి ఇప్పించాలి, వాళ్ళ కుటుంబానికి అండగా ఉండేటట్టు ఒక 50 lakhs వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఆసరా ఉండేటట్టు చూడాలి. ట్రీట్మెంట్ ఇక్కడ కాదు, ప్రైవేట్ హాస్పిటల్లో హైదరాబాద్ షిఫ్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా ప్రైవేట్ పార్ట్స్ చాలా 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 అంటే చాలా దారుణంగా చెప్పుకోలేని స్థితిలో ఉంది. అమ్మాయి ఒక రకమైన షాక్లో ఉంది, ఆ షాక్ నుండి తేరుకోలేని పరిస్థితులలో ఉంది. కాబట్టి ఒక హాస్పిటల్ షిఫ్ట్ చేసి హైదరాబాద్ షిఫ్ట్ చేసి మంచి ట్రీట్మెంట్ కూడా ప్రభుత్వమే ఇప్పించాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అవుతుంది. పెట్రోల్తో క్లాత్ చుట్టి క్లాత్ మీద పెట్రోల్ పోసి పెట్రోల్ తగిలి పెట్రోల్ అంటుపెట్టేసి అరెస్ట్ చేశారట. అమ్మాయి చెప్తుంటే కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చింది. కాబట్టి ఇమీడియట్గా మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి. అదే కాకుండా ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలి. వాళ్ళ భర్త వణికిపోతూ ఉన్నాడు, బయటకు వచ్చేస్తారు, మళ్ళీ మమ్మల్ని ఏదో చేసేస్తారు, మీరు ఎవరికైనా చెప్తే పేర్లు చెప్తే చంపేస్తామని ముందే భయపెట్టించారు. కాబట్టి వారం రోజులైనా నా భార్య ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే ఏడ్చుకుంటుంది అని చెప్తా ఉన్నాడు. కాబట్టి అలాంటి ధైర్యంగా ఇచ్చి అలాంటి భయం లేదని భరోసా ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఇటు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే వాళ్ళ చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు. కాబట్టి వాళ్ళకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎంత దారుణం అంటే హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ లేరనేది, అక్కడ లేడీస్ అందరు లేడీ డాక్టర్స్ లేరని చెప్తా ఉంటే నిజంగా తలొంచుకోవాలి. ఇస్తున్న వాళ్ళు కూడా నామకే వస్తే ట్రీట్మెంట్ డ్రెస్సింగ్ చేసి చేతులు వదిలిపెడతా చేతులు దులుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాకుండా ఇమీడియట్గా అమ్మాయిని షిఫ్ట్ చేసి ఇవ్వాలి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు హర్షవర్ధన్ రెడ్డి గారు కానీ, బాలరాజు గారు కానీ, జనార్దన్ రెడ్డి గారు ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వండి. 3 రోజులు ట్రై చేసినాం, ప్రభుత్వం భరోసా ఇస్తుందనేమో వాళ్ళు పట్టించుకోవట్లేదు. అట్లీస్ట్ మనము ఇవ్వాలి భరోసా వెళ్ళి ఇవ్వండి అని చెప్పినారు. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మా సోదరులు హర్షవర్ధన్ రెడ్డి గారు ఉంటారు. వాళ్ళకి న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి పనిచేయాలని కోరుతా ఉన్నాను. ఇక్కడ.